హలో అండి. బావున్నారా? వారంలో కనీసం రెండు సార్లన్నా పెద్ద harvest చేస్తున్నాము. మళ్ళీ ప్రతిరోజు కరివేపాకు, పచ్చిమిర్చి, బేజిల్ అంటే కొత్తిమీర లేదులెండి. కొత్తిమీర చాలా సార్లు ఏస్తా ఉన్నాం విత్తనాలు గానీ, మొలవట్లేదు వేడి వల్ల అనుకుంటా. కొంచెం వాతావరణం చల్లబడితే గానీ ఇంగా కొత్తిమీర రాదు. ఇంగివి బెండకాయలు ఆహ్, నిన్నైతే వచ్చినవి ఫ్రైకి సరిపడా వచ్చాయన్నమాట. ఆహ్, అవి బెండకాయలు, వంకాయలు కోయలేదు. వంకాయలు మళ్ళీ కోసి ఫ్రిడ్జ్‌లో పెట్టడం ఎందుకులే అని చెప్పి ఈరోజు కోస్తాము. ఉత్త వంకాయలే కోసి ఫ్రై చేద్దామంటే ఫ్రైకి సరిపడా వచ్చాయన్నమాట. సో, ఏమేమి కోసామంటే బెండకాయలు, కాకరకాయలండి మర్చిపోయా. ఫస్ట్ టైం కాకరకాయలొచ్చాయి. మూడొచ్చాయన్నమాట. నిన్న టొమాటో ఏసి చేసా. కొంచెం ఎక్కువగా వస్తే ఫ్రై చేస్తా. ఫ్రై చేసి పప్పుచారు, బెండకాయ ఫ్రై, పప్పుచారు. సో, సమ్మర్‌లో ఈ ట్రెండ్ నడుస్తా ఉంటదనమాట. దొండకాయలు ఇంకా ఫ్రై చేసేంత చెట్టు పెద్దగా కాలేదు కదా! చెప్పా కదా! కుండీ దాని మీదకి గ్రౌండ్ మీదకి జరిపామనమాట. హోల్స్ నుంచి ఏమన్నా కొంచెం వేర్లు గ్రౌండ్‌లో నుంచి ఏమన్నా న్యూట్రిషన్ తీసుకొని కొంచెం పెద్దగా అవుతాయేమో అని చెప్పి. ఎందుకంటే దాని నుంచి చేసిన రెండు ప్లాంట్సు ఒకటేమో మా మేనేజర్‌కిచ్చా. ఒకటేమో ఆహ్, స్లగ్స్ తినేసి ఆకులు లేకుండా ఉత్త కొమ్మ మాత్రమే వచ్చిందనమాట. అది సర్వైవ్ అయిద్దో కాలేదో తెలియట్లేదు. ఇంక చూద్దాంలే ఈసారి సీజన్ అయిపోయిన తర్వాత కొమ్మలు తీసి మళ్ళీ కొత్త ప్లాంట్స్ చేద్దాంలే దొండ నుంచి అని అనుకోని అప్పుడు గ్రౌండ్‌లో పెడదాంలే అనుకున్నాననమాట. ప్రస్తుతానికైతే కుండీలో ఉంది కదా! పెద్దగా రావట్లేదనమాట. ఓ ఏదో ఒక నాలుగు, ఐదు కాయలు అట్లా హ్యాండ్‌ఫుల్. ఇంక బెండకాయలైతే ఫ్రైకి సరిపడా స్టార్ట్ అయ్యాయి. ఇంక సీజన్ కదా! ఆహ్, బెండకాయలు ఇవి కొత్త బెండకాయలు గూడా. కొన్ని ఎక్కువేసుకోండి బెండ చెట్లు వస్తాయని అంటున్నారు. ఎక్కువే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసేవి ఉన్నాయి గదా! ఇంతకుముందు కోసినవి ఫస్ట్ బ్యాచు. ఇప్పుడు కోసేవి సెకండ్ బ్యాచు. ఇంగ థర్డ్ బ్యాచ్ ఏమో ఆ పక్క మూలకి ఆ పక్క గేట్ ఉంటది గదా! ఆహ్, ఆ పక్కున్నాయి. ఆహ్, బీర చెట్లు మొ ఈ మధ్య బంతి పూలు పెట్టా ఆ మూలకి. ఇంకొక బ్యాచ్ పీచెస్ ట్రీ కింద ఉన్నాయన్నమాట. ఆహ్, సో, బ్యాచులు బ్యాచుల కిందున్నాయి. చాలానే విత్తనాలేసా. ఆహ్, స్లగ్స్ తినంగా, తినంగా పోంగా గూడా మిగిలినవి చానా ఉన్నాయి. దాదాపు ఒక యాభై మొక్కల దాకా ఉన్నాయన్నమాట. కాపోతే అన్నీ క్రాప్‌కొస్తే గనక రోజు harvest చేయాల్సొస్తది. అట్లానే ఆశకే రోజు బెండకాయ ఫ్రై తినాలని ఆశకే అన్ని ఎక్కువేసాననమాట. కానీ బ్యాచులయ్యేసరికే ఇంకా అన్నీ రావడానికి టైం పడుతుందనమాట. ఇంగ ఇంకొక ఆహ్, నెల పడతదేమో, ఇంగ అప్పటికి సీజన్ గూడా అయిపోతదేమో తెలీదు గానీ, సెప్టెంబర్‌లో అయితే పీక పీక్‌గా అవుతుందండి. బా తింటాము. అప్పటికి కాకరకాయలు బాగొస్తాయి. బీరకాయలైతే రెండు పాలినేట్ అయిపోయాయి, పెద్దవుతున్నాయి. ఇంకొక నాలుగు రోజుల్లో ఆ రెండు బీరకాయలు కోయొచ్చు. ఇంగ సొర, సొర ఇంకా ఫీమేల్ ఫ్లవర్స్ స్టార్ట్ కాలేదు. అంటే పిందెలు. ఆహ్, పీచెస్ చూసారు గదా! పీచెసు ఆహ్, జాపనీస్ బీటిల్స్ అంటారనమాట. మన జీరింగులు ఉంటాయి గదా! గ్రీన్, గ్రీన్ కలర్ జీరింగులు అట్లాంటియి. ఇంకొంచెం పెద్దగుంటాయి. అబ్బా! భలే చీదరేస్తాయండి. అవి అవి పడ్డాయి. మొన్నటిదాకా రాలేదనమాట. ఇంకా పండలేదు గదా ఫ్రూట్స్ అని. ఇంక స్టార్ట్ అయ్యాయి రెండు రోజుల కింద. ఇంక అందుకని నిన్న గబగబా ఎళ్ళి ఆహ్, బాగా పండినవి, దోరకున్నవి మొత్తం కోసాము. నేను వీడియో గూడా పెట్టా. ఇంగ గ్రేప్స్ గూడా ఈసారైతే తినింది తక్కువను, హనీ బీస్ అను, ఈ జాపనీస్ బీటిల్సే తినేసాయనమాట. లాస్ట్ టైమ్ అంతా లాస్ట్ రెండు ఇయర్స్ అంతా బర్డ్స్ తింటే ఈసారి పురుగులనమాట. ఇంగా కాయడం ఎక్కువే కాస్తది కాబట్టి కొన్ని మా పక్కన వాళ్ళకిచ్చాము. ఇంగ మా అమ్మాయి కొంచెం ఎక్కువ తినిందని జెప్పాలి. అంటే తిన్న తిన్న అంటే మేమసలు అసలు ముట్టుకోలేదు గదా! ఆమె కొంచెం బెటర్‌గా వేస్ట్ అవ్వకుండా చేసిందని జెప్పాలి. మిగతాయి మొత్తం అంతా పురుగులే తినేసాయనమాట. గ్రేప్స్ అయితే ఈసారి బాగా వేస్ట్ అయ్యాయి. ఇంగా టమాటాలు ఈ San Marzano tomatoes, black cream, black cream అయితే కొత్త చెట్లు గదా! సైజ్ చూసారా? తప్పకుండా మీరు ఇవి అమెజాన్‌లో దొరుకుతాయి. ఆహ్, ఆన్‌లైన్‌లో, ఈబేలో అట్లాంటి వాటిలో ఎక్కడైనా దొరకొచ్చు. టొమాటో బ్లాక్ క్రిమ్ అనమాట. ఆహ్, ఆ వెరైటీ తెచ్చుకోండి తప్పకుండా. అవి బాగా మంచి డెన్స్ కాయలను మంచి సైజ్ అనమాట. అవి తప్పకుండా సజెస్ట్ చేస్తాను నేనైతే హ్మ్, ప్రతి గార్డెన్‌లో. మనకిప్పుడు ఇండియాలో అయినా గూడా ఆహ్, ఎక్కడి నుంచైనా ఆన్‌లైన్‌లో విత్తనాలు ఖచ్చితంగా దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఆ విత్తనాలు దొరికితే గనక. ఇంగా ఇవి కాకరకాయలండి. ఫస్ట్ టైమ్ చెప్పా గదా! కాకర మొక్కలు గూడా చానే ఉన్నాయి. ఏడు, ఎనిమిది మొక్కల దాకా ఉన్నాయి. మళ్ళీ మొన్న ఐదు మొక్కలు, రెండేమో మా ఫ్రెండ్ పంపించిన సీడ్స్ ఉన్నాయి గదా! ఇండియా నుంచి వచ్చిన సీడ్స్ అవి రెండు. ఇంకా మూడేమో నా దగ్గరున్న సీడ్స్ ఏసా. చూసారా? పొడుగ్గొచ్చాయి ఈసారివి. ఆహ్, మీ మూడే ఇంగ. ఇంగ ఒకటి ఎర్ర పిందెలొస్తున్నాయంటే అంత అంత ఫాస్ట్‌గా పెరగట్లేదనమాట. ఇది టైం పడుతది త పందిరి పెరగడానికి కాకర. అందులోనూ వేరే వేరే ప్లాంట్స్ పక్కన పెడితే కాంపిటీషన్ తట్టుకోలేమనమాట. వాటికంటూ సెపరేట్‌గుండాలి. ఇంగ ఈసారి కాంపోస్ట్ ఎరువు అది కూడా ఏం వేయలేదనమాట. జస్ట్ మొక్కలు నాటానంతే. ఇంగా కొన్ని దోసకాయలొచ్చాయి. మంచి సైజు రెండు దోసకాయలొచ్చాయి. ఆహ్, ఇంకేమున్నాయి? మా అమ్మ ఆ! పచ్చి పచ్చి దెబ్బలంటారు కదా! పచ్చి ముక్కలంటారు. రోట్లో ఏసి దంచుకుంటారు పచ్చిమిరపకాయలను దోస. ఆహ్, లాస్ట్ టైమ్ కోసినప్పుడే అడిగింది. ఆహ్, మాకు దోసకాయలే తక్కువొస్తాయిలేమా, నువ్వు ఇండియా పోయిన తర్వాత తినొచ్చు కదా! అనన్నా. మళ్ళీ నిన్న అడిగిందనమాట అవి కోసేటప్పుడు. సరే చేసుకోమనంటే ఆహ్, ఇంగ ఒక దోసకాయ కోసుకొని విత్తనాలు తీసేసి పచ్చి ముక్కలని చేసుకుందనమాట. పచ్చిమిరపకాయలు కూడా కోసాము. ఇంగ నేను చిన్నప్పుడైతే మా ఊర్లో ఉన్నప్పుడు ఆహ్, ఈ టొమాటోస్ కూడా చూసారా ఎంత పెద్దగున్నాయో? ఎ ఎండాకాలంలో కూరగాయలు ఎక్కువ దొరకని టైంలో ఈ దోసకాయలొచ్చాయన్నమాట. పెద్ద పెద్ద ఎడ్ల బండి మీద కట్టుకొనొచ్చి రూపాయికి కిలో, ఆ! ఇంకా అంతకన్నా తక్కువ గూడా ఇచ్చేవాళ్ళనమాట. చూసారా ఎంత బాగున్నాయో? ఒకటి పురుగొచ్చేసి కుళ్ళిపోయిందనమాట. ఇంగ అప్పుడు తీసుకొని ఒక పది కిలోలు, పదిహేను కిలోలు అట్లా తీసుకొని బాగా ఒక ఇంట్లో ఒక మూలకు పోసేసి హాల్‌లో రోజు అదే అనమాట ఇంగ దోసకాయలు. కూర గూడా గాదు. పచ్చి దొబ్బలు పచ్చి దెబ్బలు, పచ్చి దెబ్బలు అని జెప్పి పచ్చిమిరపకాయలో లేదా ఎండు కారం వేసి దా ప రోట్లో తొక్కి పె పెట్టేసేదనమాట. అది మజ్జిగనమాట. ఇంగ కూర్చొని ఏడుస్తా ఉండేదాన్ని. నాకు ఆ ప పచ్చి దెబ్బలొద్దు. నాకు వేరే కూరేమన్నా గావాలి అని జెప్పి. ఇగ గాని చేనులకు పోవడము, ఆహ్, పత్తి కట్టె బీక్కోవడం ఇట్లాంటి పనులుండేవి గదా! ఇంగ పెద్ద కూరలు ఏం చేసేది కాదనమాట. అప్పుడు దొరికేవి గూడా కాదు ఆ సీజన్‌లో. సో, అట్లా గడిచిందనమాట నా చైల్డ్‌హుడ్డు. మజ్జిగ, పచ్చి దెబ్బలే మోస్ట్ ఆఫ్ the స్ ఇయర్‌లో మోస్ట్ ఆఫ్ the సీజన్‌లో అనమాట. సో, అదండి. ఆహ్, అది ఎప్పుడు గుర్తొస్తా ఉంటది. మా పిల్లలకి కూడా చెప్తా అనమాట. ఇట్లా టార్చర్ పెట్టింది అమ్మమ్మ నన్ను పచ్చి దెబ్బలతోటి, దోసకాయతోటి అని. ఆహ్, బట్ కూర పప్పులో ఏస్తే అట్లా ఇష్టం అనమాట. అదండి చిన్న harvest video. ఈరోజు వంకాయలు కోద్దాము. అది పెడతాను. ఇంకా బీరకాయలొస్తున్నాయి. ఇంకా ఇంకా పెరగడమే అనమాట. కాకరకాయలు కొంచెం పెరుగుతాయి. ఇంకొక రెండు నెలలు, రెండు నుంచి మూడు నెలలు నవంబర్ ఎండింగ్ దాకా ఆల్మోస్ట్ ఈ మన సమ్మర్ వెజిటబుల్స్ అన్నీ వస్తాయన్నమాట ఆ క్రాప్‌కి. అదండి మరి. ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.